అయ్యో బాబోయ్, ఇంట్లో టమాటా లేదంటే అమ్మల గుండె గుబురెత్తిపోతుంది. ఎందుకంటే టమాటా కర్రీ అనేది కూర కాదురా బాబూ, ఆరోగ్యానికి ఒక బుల్లెట్ టానిక్. టమాటాలో ఉండే లైకోపిన్ అనే యోధుడు మన శరీరంలోకి వెళ్ళి క్యాన్సర్ లాంటి దుష్టశక్తుల్ని ఊడదీస్తాడు. ఇది వింటే అబ్బాయి ఏంటి టమాటా తింటే సూపర్ హీరోలా అనుకుంటావు కదా? అవునురా బాబు, టమాటా తింటే నువ్వు అవెంజర్ అవకపోయినా ఆరోగ్యవంతుడు మాత్రం అవుతావు. మరొక మ్యాజిక్ ఏంటంటే టమాటా జ్యూస్ తాగితే స్కిన్ గ్లో అవుతుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళడం కాదురా, టమాటా కర్రీ తిను, ఫ్రీగా గ్లో వస్తుంది. ఇంకో సీక్రెట్ చెప్తా, టమాటా తింటే గుండె బావుంటుంది, బీపీ తగ్గుతుంది. పెరిగిన కొలెస్ట్రాల్ టమాటా చూసి భయపడి పరుగు తింటుందంట. టమాటా అంటే మామూలు కూర కాదు, ఇది natural multivitamin. Vitamin A, C, K ఏది కావాలన్నా ఇందులో ఉంది. ఇంత చెప్పాక కూడా టమాటా కూరను తినడం మానేస్తే అలాంటి వాళ్ళకి మన పక్కవాడి పేటకూర ఇచ్చేసి టమాటా మళ్ళీ మనం తినాలి. అందుకే చెప్పడం జరుగుతుంది సార్, రోజుకి ఒక్క టమాటా డాక్టర్కి గుడ్ బయట.
Drop a comment if you have any doubts. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. Share this video with your friends. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి. Don't forget to hit the like button. Like button నొక్కడం మర్చిపోకండి. Follow for more content like this. ఇటువంటి మరిన్ని విషయాల కోసం ఫాలో అవ్వండి.